మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేవంత్ రెడ్డి గారి 20 నెలల ప్రభుత్వ పాలన మీద నేను విశ్లేషణ చేయడానికి సిద్ధంగా లేను. వాళ్ళు ప్రజలకు ఏం చేసిండ్రు, ఏం చేయలేదనే విషయం వాళ్ళు విశ్లేషించి చెప్పుకోవచ్చు. కానీ అత్యంత పేద వర్గాల సమూహమైన వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, నేత, గీత, అదే సమయంలో బీడి కార్మికులకు సంబంధించిన పెన్షన్ మీదనే ఆధారపడే బతికే 50 లక్షల మందిని ఈ 20 నెలల ప్రభుత్వ పాలన మాత్రం మోసం చేసింది. మోసం దగా చేసిన ప్రభుత్వంగా ఇప్పటికే చరిత్రలోకి ఎక్కేసింది. అందువల్ల ఇతరత్ర విషయాల్లో నేను విశ్లేషణ చేయడానికి సిద్ధంగా లేను. కానీ పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్ళ మీద మాత్రం విశ్లేషణ చేస్తే 100కి 100% నమ్మక ద్రోహం, మోసం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అదే సమయంలో ప్రతిపక్షం ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వేస్తున్నదో, ప్రతిపక్ష హోదా కూడా, ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా కేసీఆర్ గారు పనికిరాడనే విషయం స్పష్టంగా 20 నెలలుగా పేద వర్గాల పెన్షన్ పెంచి ఇవ్వకుండా మోసం చేస్తుంటే కనీసం ఒక్కనాడు అసెంబ్లీలో కానీ బయట కానీ నోరెత్తలేని ప్రతిపక్ష నాయకుడు తెలంగాణ రాష్ట్రం ఉండడం అనేది చాలా దురదృష్టకరం అనేసి కూడా స్పష్టం చేస్తుంది. అయినా ముఖ్యమంత్రిగా పనికిరాడని చెప్పి ప్రతిపక్ష నాయకుడి బాధ్యత అప్పచెప్తే ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా పనికిరాడనే విషయం ఆయన చరిత్ర 20 నెలల కాలంలో రుజువు చేస్తుందనే విషయం గుర్తు చేస్తుంది. ఏది ఏమైనా పెన్షన్ పెంచడంలో నమ్మక ద్రోహం రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది. 20 నెలల్లో పెన్షన్ పెంచమని అడగడంలో కేసీఆర్ నిర్లక్ష్యంగా ఉన్నాడనే విషయం రుజువు అవుతున్న సమయంలోనే రేవంత్ రెడ్డి గారు సర్కార్తో తాడోపేడో తేల్చుకోవడం కోసమే రేపు ఆగస్టు 13న వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన లక్షల మందితో జరగబోతుంది. ఆ సభ జరగడానికంటే ముందు పెన్షన్ పెంచిస్తే అది రేవంత్ రెడ్డి గారి సర్కార్కు గౌరవం ఉంటది, రేవంత్ రెడ్డి సర్కార్ ఇబ్బందులు పడకుండా ఉంటది. కానీ పెన్షన్ పెంచకుండా మోసం ఇంకా చేస్తా నాకేం కాదు అనుకుంటే రేవంత్ రెడ్డి సర్కార్కు వికలాంగుల మహాగర్జన, వృద్ధుల వితంతుల మహాగర్జన అది రాజకీయ ఉరితాడుగా బిగించడానికి కూడా అవకాశం ఉంటదనేసి కూడా మర్చిపోవద్దని కూడా నేను గుర్తు చేస్తూ, నా వికలాంగుల సమాజమా, నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన సమాజమా, అదే సమయంలో నా బీడి కార్మికులు, నేత కార్మికులు, అదే సమయంలో గీత కార్మికులకు సంబంధించిన పేద వర్గాల పెన్షన్ మీద ఆధారపడే సమాజమా, స్వచ్ఛందంగా మీరు హైదరాబాద్ తరలి రావాలని, ఆగస్టు 13న జరగబోయే సభకు లక్షలాదిగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. నేను ఇప్పుడు ఆ కామెంట్ చేస్తే కామెంట్ చేస్తుంది కానీ విరామం.